Hi friends,
Friends, welcome back to our YouTube channel. This is Giri Maroju vlogs and another new vlog. ఈరోజు మనం వచ్చేసి నారపల్లి ఎక్స్ రోడ్లో ఉన్నాం. ఎందుకంటే మన బావ వాళ్ళ ఇంటికి వచ్చినాం. బావ వాళ్ళది అక్క వాళ్ళది మ్యారేజ్ యానివర్సరీ అనమాట. ఏడికి బావ పోయేది? నాగిరెడ్డిపల్లి శివాలయం అంట. బావ రీల్స్ చూసిపోదాం అన్నాడు. చూద్దాం, అక్కడ వెళ్ళిన తర్వాత చూద్దాం ఎలా ఉంటుంది ఏందనేది చూపిస్తాను. ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అయినాం అనమాట. చలేంది
మా పెళ్లి రోజు.
అక్క వాళ్ళ పెళ్లి రోజు, ఇది 4th anniversary అనమాట. 1 2 3 అయిపోయిన తర్వాత వచ్చేదే 4th anniversary.
మామ హాయ్ చెప్పువే. మామ hi.
That's Little చిన్న బార్బీ. ఎప్పుడు రైడర్లే తోలుతారు ఎందుకంటే జాన్
కానీ ప్రోలాలు నువ్వు తోలితే ఎవరు కూర్చోరు కదా.
అంతేనా? నేను తోలితే నెక్స్ట్ డే ఉండదు,
రేపు అనేది ఉండదా?
రేపు అనేది ఉన్నదా
డైరెక్ట్ ఎల్లుండి సార్.
డైరెక్ట్. మన ఇక్కడ తిన్నీకి బేకరీ కూడా ఉంది. బేకరీ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి మనకి. టీ కూడా తాగొచ్చు. ఇక్కడ మనకి కూర్చోనికి ప్లేసెస్ ఉన్నాయి. మనకి ఇక్కడ చిన్నపిల్లలతో వచ్చినాం అనుకో, ఆడుకోనికి గేమ్స్ అలాంటివి కూడా ప్రొవైడ్ చేసారు. మన అది చూసుకుంటే మనకి అది లంచ్ అనమాట. ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుంది, వాళ్ళకి ఫ్రీగా లంచ్ పెడతారనమాట. ఈచ్ వన్ ఫర్ హెడ్ వచ్చేసి 100 రూపీస్ టికెట్ ఉంటుంది. కార్ పార్కింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది. బైక్ అయితే 20 రూపీస్ ఉంటుంది. నాగిరెడ్డిపల్లి గోల్డెన్ శివలింగం టెంపుల్కి వచ్చినాం. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ టెంపుల్ వచ్చేసి టోటల్లీ మన 2015లో స్టార్ట్ చేశారు. ఇప్పటికీ ఇంకా కన్స్ట్రక్షన్ అయితేనే ఉంది. లోపలైతే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఫాలో మన ఎంట్రీ కాగానే మనకి రైట్ సైడ్లో ఇన్ఫర్మేషన్ అవన్నీ ఇస్తారు, అక్కడ తెలుసుకోవాలి. టెంపుల్కి స్టార్టింగ్ ఇక్కడ సైడ్ వెళ్ళాలి.
ఫ్రెండ్స్ కాగానే టెంపుల్కి లెఫ్ట్ సైడ్ అన్ని శివలింగాలు ఉంటాయి. స్ఫటిక శివలింగ అభిషేకం. ప్రసాదం కౌంటర్. ఇక్కడ బ్యాక్ సైడ్లో చూసుకుంటే మనకి గోల్డెన్ శివలింగం ఉంటుంది అనమాట. అభిషేకానికి వెళ్ళాలంటే ఒక్కరికి 500 అంట. మరీ టూ మచ్ ఉంది. ఒక 4 మెంబర్స్ వెళ్తే 2000. అభిషేకానికి 2000 ఏందో నాకు అర్థమే కావట్లేదు. చూడ్డానికి అయితే బాగానే ఉంది కానీ రేట్లు అయితే విపరీతంగా ఉంది. ఇది వచ్చేసి ద్రుని ప్రదక్షిణ అనమాట. దీని చుట్టూ తిరిగితే మంచి జరుగుతుంది అని చెప్తుర్రు. అందుకే మన అక్క వాళ్ళు దీని చుట్టూ తిరుగుతుర్రు. మనం కూడా తిరుగు ఒక 3 రౌండ్స్ అట్లా తిరుగుతున్నాం అనుకో సెట్. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇంకా ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది. టోటల్గా అయితే కంప్లీట్గా కాలేదు. దయాకర్ బోలే దాన్ the frame. చూడండి అసలు టెంపుల్ అంత విశాలంగా చాలా పెద్దగా ఉంది. కానీ ఇంకా రీచ్ కాలేదు, రీచ్ అవుతుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత పబ్లిక్ అనే వాళ్ళు స్టార్ట్ అవుతారు అనుకుంటా నాకు తెలిసి మేబీ. కానీ ప్రశాంతంగా ఉంది టెంపుల్ అయితే.
టెంపుల్ అయితే చాలా బాగుంది. ఎట్లా అనిపిస్తుంది బావ నీకు?
చాలా పెద్దగా ఉంది. చాలా విశాలంగా ఉంది. ఆయన సిద్ధగురు అనేది అక్కడ కూర్చొని ఆసనం వేశారు.
ఇక్కడనా
ఆ!
ఇక్కడికి వచ్చినప్పుడా?
ఆ! అది ఆయన ఆసనం ప్లేస్ అన్నమాట.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఆసన.
అక్కడ రాసింది అవతల సైడ్ పోతే.
కానీ ఇక్కడ మనకి చాలా టైప్స్ ఆఫ్ శివలింగాలు ఉన్నాయి కదా, అసలు ఇన్ని ఉంటాయి అని కూడా తెలియదు నాకైతే మ్యాక్స్.
హ్మ్.
కానీ బాగుంది. ధ్యానం చేస్తుంది. కానీ ఇక్కడ ఆల్ టైప్ ఆఫ్ శివలింగాలు ఉన్నాయి కదా అక్క.
అవునురా.
బాగుంది గుడి అయితే మ్యాక్స్.
చాలా బాగుంది.
కానీ కొంచెం టైం పడుతుంది రీచ్ కావడానికి.
ఆ! నీ వీడియోతో రీచ్ అవుతది అందరికి.
రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాం. సద్గురు సాయినాథ్. ఎక్కువ ఇది కట్టించిన ఆయన, ఇది గమనించిన అక్క నువ్వు, ఇది కట్టించిన టెంపుల్ కట్టించిన ఆయన ఏంటంటే సాయిబాబా భక్తుడు అనమాట.
ఆ!
చూడు నువ్వు ఎక్కడ చూసినా కూడా ఒక శివలింగం పక్కన ఒక సాయిబాబా స్టాచ్యూ కంపల్సరీ ఉంది.
అవును.
సాయిబాబా భక్తుడు అంట. ఏదో కావాలని కోరుకుంటే సాయిబాబా కళ్ళకు వచ్చి వరం ఇచ్చిందంట, ఇట్లా నువ్వు భువనగిరి యాదగిరిగుట్ట సైడ్ ఏదన్నా డెవలప్ చేయి టెంపుల్ అనేసరికి ఇది ప్లాన్ వచ్చి కట్టేసిండు. చూసినా మనం ఏ శివలింగం కాడ చూసినా మీకు ఒక సాయిబాబా గుడి కనిపిస్తుంది కదా, అది స్టోరీ అన్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, అవుతుందంట. ఇందాక మనం చూసినాం కదా గోల్డెన్ది శివలింగం, అట్లనే మనకి టెంపుల్ వచ్చేసి 6 feets Shiva Parvati golden statue వస్తుందంట. ఇంకా అది పూర్తి కాలేదు, ఇక్కడ ఒక అంకుల్ని ఆడితే మనకి ఇన్ఫర్మేషన్ చెప్పిందంట. ఇంకా అది కూడా వచ్చిన తర్వాత ఇంకా చాలా ఫేమస్ అవుతుందని అనుకుంటున్నాను నేను. గోల్డెన్ తోటి వస్తుందంట శివపార్వతి 6 feets ఇక్కడ. ఇది రీసెంట్లీ ఏం స్టార్ట్ కాలేదు, మా ఈ 24తో కలుపుకొని ఇది ఒక స్టార్ట్ అయ్యి 8 years అవుతుందంట. 8 yearsకి వెళ్ళి కన్స్ట్రక్షన్ అవుతూనే ఉందంట. నార్మల్గా మనకు పబ్లిక్ ఏం లేరు, కానీ సాటర్డే సండే చాలా పబ్లిక్ వస్తారంట. అసలు ఇక్కడ అడిగితే చెప్పినారు.
ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మనకి ఎంట్రన్స్ కాగానే కనకదుర్గ, శివుడు, సాయిబాబా కనిపిస్తారు మనకి. ఇందులో ఈ వెహికల్స్ కూడా ఉంటాయి అన్నమాట. పర్ హెడ్ వచ్చేసి 30 రూపీస్. ఇది మొత్తం తిప్పి చూపిస్తారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.